గురుగురు శ్రీల ప్రభుపాదకి ఓకే, మనం రోజు అంటే ప్రయాణాలు లేనప్పుడు కుదిరినప్పుడల్లా మనం హోమం చేస్తుంటాం.
జై. జై.
అదే ఎవరన్నా చేయొచ్చా అని అడిగారు మా పట్నాయక్ గారు. ఎవరైనా చేయొచ్చు, ఎందుకంటే మన పూర్వీకులంతా అగ్నిని ఆరాధించిన వాళ్ళే. అయితే మన దేశంలో నిత్యాగ్నిహోత్రులు అని ఇప్పటికీ ఉన్నారు, కానీ వేళ్ళ మీద లెక్క పెట్టేంత వాళ్ళే ఉన్నారు. అలాగే అగ్నిహోత్రం ఇంటి పేరు కలిగిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే అగ్నికి మనకి సంబంధం. ఎలా చేయాలి అంటే ఈ పాత్ర తెచ్చుకోండి, హోమం పాత్ర, అలాగే నెయ్యి, ఈ దేవుడికి పెట్టి తీసినటువంటి పువ్వులు ఎండలో పెట్టేయండి. మనం హోమం చేయడానికి చాలా విధానం ఉంది. అయితే ఇందులో ఒకటో రెండో కట్టి పుల్లలు పెట్టండి చాలు. కొంచెం పిడకలు, పువ్వులు, నెయ్యి, కొంచెం శుద్ధి కోసం. నీ వెనకాల బాటిల్ ఉంది కూడా, అలా తీయకూడదుగా వీడియో ఎప్పుడు, సర్లే.
ఖర్చు.
సో అందుకే కోపం తెచ్చుకోలేదు. ఇలా నెయ్యి కలిపినటువంటి బియ్యం ఇలా మూడు వేలతో తీసి వేయండి. ఇంకా చాలా ప్రాసెస్ ఉంది, అయినప్పటికీ అంత ప్రాసెస్ మనకి అక్కర్లేదు. దీని ఉద్దేశం శరీరాన్ని కూర్చోబెట్టడం, మనసును కూర్చోబెట్టడం ప్రధానం. ఇలా తిప్పండి, ఇదిగో ఇది జ్ఞానయజ్ఞం. ఈ యజ్ఞం వంకతో మనం చేయబోయే యజ్ఞం ఇది, అర్థమైందా? ఇంకా దీనికి చాలా మంత్రాలు గింతాలు చాలా ఉంటాయి, అవన్నీ అక్కర్లేదు. నువ్వు దేవుడు పెట్టిన పువ్వులు ఎక్కడ పడితే అక్కడ పాడేయకుండా, తొక్కకుండా శ్రీ యజ్ఞేశ్వర భగవానికి. మీకు అర్థమవుతుందా? యజ్ఞపాత్ర, ఒకటో రెండో కట్టె పుల్లలు, నెయ్యి, పిడకలు, దేవుడికి పెట్టి తీసినటువంటి పువ్వులు, చక్కగా బియ్యం, నెయ్యితో తడిపిన బియ్యం, తర్వాత అగ్ని ముట్టించాలి కదా, అందుకని ఏమిటి దీని పేరేమిటి? కర్పూరం. అలాగే నేరుగా ముట్టించకూడదు, మనం చాలాసార్లు అలా చేసేస్తుంటాం. సో దానికి విధానం ఏంటి ఇది. అయితే దీని ముందు మేము చాలా మంత్రాలు చెప్పుకుంటాం.
అగరొత్తులు.
ఒక అగరబత్తి తీసుకుని ఎవరు సర్దారు? కొన్ని కొత్త వాళ్ళు సర్దితే పర్లే, రెడ్డితో ఇదే తలనొప్పి. అగ్గిపెట్టి పెట్టాలి కదా, శుద్ధి బాటిల్ పెట్టాలిగా. ఓ పని చేసామంటే కంప్లీట్ అయిపోయినాను. లో మొన్న చెప్పానా లోపాముద్ర, ఎవరెవడు నిన్ను అడగాలి.
ఒక్క నిమిషం ప్రభు.
లోపాముద్ర
ఆ, ఆ, అరే ఓ ప్రభు ప్రభు వచ్చే మళ్ళీ సత్సం వచ్చాక నేను తాగుతున్నాను
అది తొక్క తాగు, పక్కన పెట్టు, కాలు తగలడం ఎందుకు, చిన్న చిన్న విషయాలు అవన్నీ.
అయ్యా అలాగే ప్రభు.
లోపాముద్ర అంటే అగస్త్యుడి భార్య, అగస్త్యుడి భార్య, అగస్త్యుడి భార్య లోపాముద్ర అంటే ఆవిడ ఏ పని చేసినా నువ్వు పాయింట్ అవుట్ చేయలేవు. ఆడు కొత్తోడు ఇంకో క్షమిద్దామని ఆలోచన చేశా. అగ్గిపెట్టి శుద్ధి బాటిల్ పెట్టలేదంటే నువ్వు కొత్తోడు కాదుగా, చెత్తోడు కదా, మరి అది మినిమం కదా. నేను రైట్ పర్లే, మంత్రం చెప్పాలి, కంగారు పెట్ట, చాలా మంత్రం ఉంది.
తొందర తొందర అలాగే ఇలా
ఓకేనా?
వీళ్ళు కాల్ కొడుతున్నారు, ఈ చివరికి వెళ్ళి కాల్ కొడుతున్నారు, కాల్ కొడుతున్నారు, కాల్ కొడుతున్నారు.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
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 నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయ ముదీరయేత్ నష్టప్రాయేషు అభద్రేషు.
నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయ ఉదీరయే. నష్టప్రాయేషు అభద్రేషు
చేయి శుద్ధి చేసుకో. ఆయనకు ఆయనకు ఒక ఆసనం అయినా కింద
ఈయన నాలుగులో ఉంటాడండి, చెప్పాను కదా.
మళ్ళీ మాట్లాడదాం, కూర్చో.
అలాగే
నష్టప్రాయేషు అభద్రేషు నిత్యం భాగవత సేవయా భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టికీ మూకం కరోతి వాచాలం పంగుం లంఘాయతే గిరిం యత్కృపా తమహం వందే పరమానంద మాధవం శ్రీ గురూన్ దీనతారిణం శ్రీ చైతన్య ఈశ్వరం కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోప కుమారాయ గోవిందాయ నమో నమః.
నష్టప్రాయేషు అభద్రేషు నిత్యం భాగవత సేవయా భగవతి ఉత్తమశ్లోకే భక్తిర్భవతి నైష్టికి మూకం కరోతి వాచాలం పంగుం లంఘాయతే గిరిం యత్కృపా తమహం వందే పరమానంద మాధవం శ్రీగురుం దీనతారిణం. శ్రీ చైతన్య ఈశ్వరం కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోప కుమారాయ గోవిందాయ నమో నమః.
నమ పంకజనాభాయ నమ పంకజమాలినే నమ పంకజనేత్రాయ నమస్తే పంకజాంగ్రయే హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే తప్త కాంచన గౌరాంగి రాధే బృందావనేశ్వరి వృషభాను సుతే దేవి ప్రణమామి హరిప్రియే వాంఛ కల్ప తరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః.
నమ పంకజనాభాయ నమ పంకజమాలినే నమ పంకజనేత్రాయ నమస్తే పంకజాంగ్రయే. హే కృష్ణ కరుణా సింధు దీనబంధు జగత్పతే గోపేశ గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే. తత్వ కాంచన గౌరాంగి రాధే బృందావనేశ్వరి వృషభాను సుతే దేవి ప్రణమామి. హరిప్రియే వాంఛ కల్ప తరుభ్యశ్చ కృపా సింధుభ్య దేవచ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః.
జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీ వాసాది గౌర భక్త వృంద వెంకటే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీ వాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
ఇక్కడ ముట్టించండి. శ్రీ యజ్ఞేశ్వర భగవానికి
జై.
నాన్న, ఇలా తాళ్ళ కొట్టడం వచ్చే ఎవరికైనా ఇలా మొదలుపెట్టి నాన్న చక్కగా గోవిందనామాలు చెప్పుకుని ఆ తర్వాత మనం గీతా జ్ఞానం, భాగవత జ్ఞానం పొందాలి. మంత్రం అందరూ గోవిందం చెప్పండి. శ్రీ శ్రీనివాస నో, ఓన్లీ గోవింద.
గోవింద
శ్రీ శ్రీనివాస
గోవింద
శ్రీ వెంకటేశ భక్తవత్సల భాగవత.
గోవింద గోవింద.